శ్రీకాకుళం జిల్లా పలాస మండలం రేగులపాడు వద్ద ఆఫ్షోర్ జలాశయంలో వచ్చే ఏడాది కల్లా ఒక టీఎంసీ నీటిని నిల్వ చేస్తామని మంత్రి అచ్చెన్నాయుడు చెప్పారు. పరివాహక ప్రాంతంలో పడిన వర్షం నీటిని జలాశయంలో నిలబెట్టాలని పట్టుదలతో పనిచేస్తున్నామని తెలిపారు. ఆఫ్షోర్ రిజర్వాయర్ వద్ద పలాస, పాతపట్నం ఎమ్మెల్యేలు గౌతు శిరీష, మామిడి గోవిందరావుతో కలిసి పనులపై మంత్రి సమీక్ష నిర్వహించారు. నిర్వాసితుల సమస్యలు పరిష్కరిస్తామని, పనులకు ఆటంకం కలిగించవద్దని కోరారు.
ఇంకా పనులు స్పీడ్ పెంచాలి. ఏదైతే ఈ సంవత్సరం ఏడు లక్షల క్యూబిక్ మీటర్లు మట్టి పని చేయాలని నిర్ణయం చేశారో, ఈ డెబ్బై రోజుల్లో ఈ ఏడు లక్షల క్యూబిక్ మీటర్లు పనిచేసి మీరు మాట నిలబెట్టుకోవాలి. మీకు ఏది అవసరం ఉన్నా చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా కాంట్రాక్టర్ గారు కూడా మాటిస్తున్నాను. రెండు వేల ఆరవ సంవత్సరానికి ఇందులో కనీసం క్యాచ్మెంట్ లో పడినటువంటి వర్షంతో ఒక టీఎంసీ నీరైనా ఇందులో నిలబెట్టాలని ఒక కంకణం కట్టుకొని పనిచేస్తున్నాం. తప్పనిసరిగా అది నెరవేరుతుంది.
ఇటు పాతపట్నం, అటు నందిగాం, ఇటు పలాస ప్రజలకి తాగునీరు, సాగునీరుకి వచ్చే తరాలకి ఇబ్బంది లేకుండా ముందు చూపుతో మొదలెట్టిన ప్రాజెక్టు. ఆ కమిట్మెంట్ కట్టుబడి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క నాయకులు మీకు ఇవ్వాల్సిన ప్యాకేజీలు కానీ మీ ఇతరత్ర స్థలాలు కానీ అన్ని ఇవ్వడానికి రెడీ ఉన్నాం. కానీ రాజకీయ కారణాలతో మళ్ళీ ఏ అప్పల్ రాజు చెప్పాడో ఇంకెవడో చెప్పాడని కావాలని ప్రాజెక్టుకి అడ్డుపడకుండా ఉండాలని మీ అందరికీ చేతులెత్తి వేడుకుంటున్నాను.